హాయ్ అండి, అందరికీ నమస్కారం. tet అండ్ dscకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం పేపర్ వన్కి సంబంధించి ఈవీఎస్ సబ్జెక్ట్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసేవాళ్ళు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. క్వశ్చన్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ క్వశ్చన్, గృహోపకరణాలు అధికంగా ఉపయోగించుట వలన కలిగే పరిణామం. ఆప్షన్స్: విద్యుత్ వాడకం పెరుగుతుంది, పని విలువ తెలుస్తుంది, శారీరక ఆరోగ్యం కలుగుతుంది, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్, విద్యుత్ వాడకం పెరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి గృహోపకరణాలను ఎక్కువగా ఉపయోగించడం వల్ల ప్రధానంగా విద్యుత్ వినియోగం పెరుగుతుంది. పని విలువ తెలుసుకోవడం, శారీరక ఆరోగ్యం వంటివి దీనికి సంబంధించిన ప్రత్యక్ష పరిణామాలు కావు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఉమ్మడి కుటుంబంనకు సంబంధం లేనిది. ఆప్షన్స్: పిల్లలకు తెలియని విషయాలు పెద్దలు తెలుపుతారు, ఇంటి పనులు అందరూ కలిసి చేసుకుంటారు, వృద్ధులను వృద్ధాశ్రమంలో చేర్చుతారు, పిల్లలకు తోడుగా వృద్ధులుంటారు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, వృద్ధులను వృద్ధాశ్రమంలో చేర్చుతారు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే ఉమ్మడి కుటుంబంలో పిల్లలకు తెలియని విషయాలు పెద్దలు తెలుపుతారు, ఇంటి పనులు అందరూ కలిసి చేసుకుంటారు మరియు పిల్లలకు తోడుగా వృద్ధులు ఉంటారు. వృద్ధులను వృద్ధాశ్రమంలో చేర్చడం అనేది ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు సంబంధం లేని అంశం. ఇది ఆధునిక సమాజంలో లేదా వ్యక్తిగత కుటుంబాలలో జరిగే ఒక ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, మధుమేహానికి సంబంధించిన గ్రంథి. ఆప్షన్స్: థైరాయిడ్, క్లోమం, అధివృక్క గ్రంథి, పీయూష గ్రంథి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, క్లోమం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి క్లోమం ఇన్సులిన్స్ మరియు గ్లూకాగాన్ హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. ఈ హార్మోన్ల ఉత్పత్తిలో లోపం వల్ల మధుమేహం వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భావావేశాలపై నియంత్రణ కోల్పోవడం. ఆప్షన్స్: మస్తిష్కం, ద్వారగోర్ధం, మధ్య మెదడు, అణుమస్తిష్కం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, ద్వారగోర్ధం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ద్వారగోర్ధం భావోద్వేగ ప్రతిస్పందనలలో ముఖ్యంగా భయం మరియు ఆందోళనలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ భాగం సరిగ్గా పనిచేయకపోతే భావావేశాలపై నియంత్రణ కోల్పోవచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుకునే రోజు? Options September three, October three, November three, December three. Answer వచ్చేసి option four December three. Explanation వచ్చేసి ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్రలో చెరకు సాగు పెరుగుటకు దోహదం చేసిన ఆనకట్ట? ఆప్షన్స్ జయక్వాడి ఆనకట్ట, గంగాపూర్ డ్యామ్, కోయానా డ్యామ్, బాబ్లీ ఆనకట్ట. ఆన్సర్ వచ్చేసి option three Koyna dam. Next question, హృదయ స్పందనను నియంత్రించే మెదడు భాగం? ఆప్షన్స్ మస్తిష్కం, అనుమస్తిష్కం, మజ్జాముఖం, ద్వారగోర్ధం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ మజ్జాముఖం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి హృదయ స్పందన రేటును, రక్తపోటును మరియు శ్వాసక్రియను నియంత్రించే కీలకమైన కేంద్రం మజ్జాముఖం. ఇది మెదడు కాండంలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, పరిధీయ నాడుల సంఖ్య? ఆప్షన్స్ పన్నెండు జతలు, ముప్పై ఒకటి జతలు, నలభై మూడు జతలు, నలభై ఆరు జతలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ నలభై మూడు జతలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మానవ శరీరంలో పన్నెండు జతల కపాల నాడులు మరియు ముప్పై ఒకటి జతల వెన్ను నాడులు కలిపి మొత్తం నలభై మూడు జతల పరిధీయ నాడులు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కొంత నైపుణ్యం గలవారు, నైపుణ్యం లేనివాడు ఈ దేశాలకు ఎక్కువగా వలస వెళ్తున్నారు? ఆప్షన్స్ అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, పశ్చిమాసియా దేశాలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పశ్చిమాసియా దేశాలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి భారతదేశం నుండి కొంత నైపుణ్యం కలిగిన వారు మరియు నైపుణ్యం లేని వారు ఎక్కువగా ఉపాధి అవకాశాల కోసం పశ్చిమాసియా దేశాలకు వలస వెళ్తున్నారు.
నెక్స్ట్ క్వశ్చన్, మహమ్మద్ ప్రవక్త మనవడు త్యాగానికి గుర్తుగా అతనికి నివాళులు అర్పించే పండగ? ఆప్షన్స్ రంజాన్, మొహరం, ఈద్ ఉల్ ఫితర్, బక్రీద్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ మొహరం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మహమ్మద్ ప్రవక్త మనవడు హుస్సేన్ ఇరాక్లోని కర్బలా యుద్ధంలో చేసిన త్యాగానికి గుర్తుగా ముస్లింలు మొహరం పండుగను జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అనియంత్రిత చర్యలను నియంత్రించేది? ఆప్షన్స్ మజ్జాముఖం, అనుమస్తిష్కం, స్వయం చోదిత నాడీ వ్యవస్థ, వన్ అండ్ త్రీ. ఆన్సర్ వచ్చేసి option four one and three, మజ్జాముఖం అదేవిధంగా స్వయం చోదిత నాడీ వ్యవస్థ. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి అనియంత్రిత చర్యలు మజ్జాముఖం ద్వారా నియంత్రించబడతాయి. ఇది స్వయం చోదిత నాడీ వ్యవస్థలో భాగం. నెక్స్ట్ క్వశ్చన్, ఆలోచనలకు తెలివితేటలకు కేంద్రం? ఆప్షన్స్ మస్తిష్కం, అనుమస్తిష్కం, ద్వారగోర్ధం, మజ్జాముఖం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ మస్తిష్కం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మస్తిష్కం మెదడులో అతిపెద్ద భాగం మరియు ఆలోచనలు, తెలివితేటలు, జ్ఞాపకశక్తి మరియు అభ్యాసనానికి కేంద్రంగా పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో మెక్సికో సరిహద్దుగా ఉన్న దేశం? Options Canada, America, Brazil, Argentina. Answer వచ్చేసి ఆప్షన్ టూ అమెరికా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే మెక్సికోకు ఉత్తరాన అమెరికా సంయుక్త రాష్ట్రాలు మరియు దక్షిణాన గ్వాటెమాలా, బెలిజ్ సరిహద్దులుగా ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో భారతదేశానికి సరిహద్దు దేశం? ఆప్షన్స్ బంగ్లాదేశ్, ఇరాక్, దక్షిణ కొరియా, మాల్దీవులు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ బంగ్లాదేశ్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ఇచ్చిన ఎంపికలలో బంగ్లాదేశ్ భారతదేశానికి తూర్పు సరిహద్దు దేశం. ఇరాక్, దక్షిణ కొరియా, మాల్దీవులు భారతదేశానికి సరిహద్దులుగా లేవు.
నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన సమాచారాన్ని మెదడుకు పంపేవి? ఆప్షన్స్ ఎంజైమ్లు, హార్మోన్లు, నాడులు, రక్తం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ నాడులు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి నాడులు శరీరం మరియు మెదడు మధ్య సందేశాలను పంపుతాయి మరియు స్వీకరిస్తాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, మెదడు నాడులకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టరు ఏమంటారు? Options neurologist, cardiologist, nephrologist, pulmonologist. Answer వచ్చేసి ఆప్షన్ వన్ న్యూరాలజిస్ట్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మెదడు, వెన్నుపాము మరియు నరాల నెట్వర్క్తో సహా నాడీ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే వైద్యుడిని న్యూరాలజిస్ట్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భూమి, ఆకాశం, నీళ్లను చూపు చారిత్రక పూర్వయుగానికి చెందిన పెయింటింగ్ లభించిన ప్రదేశం? ఆప్షన్స్ జవోరా మధ్యప్రదేశ్, జాన్పూర్ ఉత్తరప్రదేశ్, నాగార్జున సాగర్ తెలంగాణ, గుడియం గుహలు తమిళనాడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ జవోరా మధ్యప్రదేశ్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి చారిత్రక పూర్వయుగానికి చెందిన భూమి, ఆకాశం, నీళ్లను చూపు పెయింటింగ్ మధ్యప్రదేశ్లోని జవోరాలో లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, స్కేలు పటంలో ఉన్న రెండు బిందువుల మధ్య దూరానికి భూమిపై గల వాస్తవ దూరానికి మధ్య గల నిష్పత్తిని ఈ విధంగా పిలుస్తారు. ఆప్షన్స్ స్కేలు నిష్పత్తి, పటం స్కేలు, ప్రమాణ స్కేలు, నిర్ణయించబడిన స్కేలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ పటం స్కేలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి పటంలో ఉన్న దూరానికి మరియు భూమిపై గల వాస్తవ దూరానికి మధ్య గల నిష్పత్తిని పటం స్కేలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అసంకల్పిత ప్రతీకార చర్యలను చూపే శరీర భాగం? ఆప్షన్స్ మెదడు, వెన్నుపాము, మజ్జాముఖం, మస్తిష్కం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ వెన్నుపాము. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మెదడు మరియు వెన్నుపాము కేంద్ర కేంద్ర నాడీ వ్యవస్థను ఏర్పరుస్తాయి. అసంకల్పిత ప్రతీకార చర్యలు వెన్నుపాము ద్వారా నియంత్రించబడతాయి.
నెక్స్ట్ క్వశ్చన్, మెదడు బరువు దాదాపుగా? Options thousand grams, one thousand one hundred grams, one thousand twelve two hundred grams, one thousand four hundred grams. Answer వచ్చేసి option four fourteen hundred grams. Explanation వచ్చేసి ఒక సాధారణ వయోజన మానవ మెదడు బరువు సగటున ఒకటి పాయింట్ నాలుగు కిలోగ్రాములు పద్నాలుగు వందల గ్రాములు ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, పదిహేడవ శతాబ్దంలో జాన్పూర్లో ఒక అట్లాస్ను తయారు చేసినది ఎవరు? ఆప్షన్స్ ఆమీర్ ఖుస్రు, మహారాజా జైసింగ్, సాదిక్ ఇస్ఫా ఖాన్, హుమాయూన్. ఆన్సర్ వచ్చేసి option three Sadiq Isfa Khan. Explanation వచ్చేసి పదిహేడవ శతాబ్దంలో సాదిక్ ఇస్ఫా ఖాన్ జాన్పూర్లో ఒక అట్లాస్ను తయారు చేశాడు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శరీరంలో అతి పొడవైన మరియు విభజన శక్తి లేని కణం? ఆప్షన్స్ అండం, శుక్రకణం, నాడీకణం, కాలేయ కణం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ నాడీ కణం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి నాడీ కణాలు లేదా న్యూరాన్లు మానవ శరీరంలో అతి పొడవైన కణాలు మరియు అవి విభజన శక్తిని కోల్పోతాయి. నెక్స్ట్ క్వశ్చన్, నాడీ వ్యవస్థలో గల నాడీ కణాల సంఖ్య సుమారుగా? ఆప్షన్స్ ఐదు బిలియన్లు, పది బిలియన్లు, పదిహేను బిలియన్లు, ఇరవై బిలియన్లు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ పది బిలియన్లు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మానవ మెదడులో సుమారు ఎనభై ఆరు బిలియన్ల నాడీ కణాలు ఉంటాయి. ఇచ్చిన ఎంపికలో పది బిలియన్లు అత్యంత దగ్గరి సంఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, వెన్ను నొప్పిని ఏమంటారు? Options spondylitis, gout, arthritis, rickets. Answer వచ్చేసి ఆప్షన్ వన్ స్పాండిలైటిస్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి వెన్ను నొప్పిని సాధారణంగా స్పాండిలైటిస్ అంటారు. ఇది వెన్నుపూసల మధ్య కీళ్లల్లో వాపు లేదా నొప్పిని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడిలో కటి తొడ ఎముక కలిసే దగ్గర ఏర్పడే కీలు రకం? ఆప్షన్స్ జారుడు కీలు, మడతబందు కీలు, బంతిగిన్నె కీలు, బొంగరపు కీలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ బంతి గిన్నె కీలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మానవుడిలో కటి తొడ ఎముక కలిసే దగ్గర బంతి గిన్నె కీలు ఏర్పడుతుంది. ఈ రకమైన కీలు అన్ని దిశలలో కదలడానికి అనుమతిస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, కీళ్ళ అధ్యయనం. Options osteology, arthrology, hepatology, fluorology. Answer వచ్చేసి option two arthrology. Next question, కీళ్ళ మధ్య ఉండే ద్రవం. ఆప్షన్స్ పుప్పుస ద్రవం, సైనోవియల్ ద్రవం, సెరిబ్రోస్పైనల్ ద్రవం, పైత్యరసం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ సైనోవియల్ ద్రవం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి సైనోవియల్ ద్రవం ఇది కీళ్ళ మధ్య ఉండి కీళ్ళు సులభంగా కదలడానికి మరియు ఎముకల మధ్య ఘర్షణను తగ్గించడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మణిబంధం చీలమండలో ఉండే కీలు. ఆప్షన్స్ జారుడు కీలు, మడతబందు కీలు, బంతిగిన్నె కీలు, బొంగరపు కీలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ జారుడు కీలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మణిబంధం మరియు చీలమండలోని కీళ్ళు జారుడు కీలు రకానికి చెందినవి. ఇవి ఎముకలు ఒకదానిపై ఒకటి జారడానికి లేదా జరగడానికి అనుమతిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, మోచేయి మోకాలు వద్ద ఉండే కీలు. ఆప్షన్స్ జారుడు కీలు, మడతబందు కీలు, బంతి గిన్నె కీలు, బొంగరపు కీలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ మడతబందు కీలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మోచేయి మరియు మోకాలు కీళ్ళు మడతబంద కీలు రకానికి చెందినవి. ఇవి తలుపు మాదిరిగా ఒకే దిశలో కదలడానికి అనుమతిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, శీర్షధరం అక్షక శేరుకంల మధ్య ఉన్న కీలు. ఆప్షన్స్ జారుడు కీలు, మడతబందు కీలు, బంతిగిన్నె కీలు, బొంగరపు కీలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ బొంగరపు కీలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి శీర్షధరం మరియు అక్షక శేరుకం మధ్య ఉండే కీలు బొంగరపు కీలు. ఇది తలను పక్కకు తిప్పడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏ కీలు ఎక్కువ దిశలకు కదలికలను చూపుతుంది? ఆప్షన్స్ మడతబందు కీలు, బంతిగిన్నె కీలు, బొంగరపు కీలు, జారుడు కీలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ బంతిగిన్నె కీలు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే బంతిగిన్నె కీలు అన్ని దిశలలో మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కదలడానికి అనుమతిస్తుంది. ఉదాహరణకు భుజం మరియు తుంటి కీళ్ళు.
నెక్స్ట్ క్వశ్చన్, కపాలంలోని ఎముకలు ఏ రకానికి చెందినవి? ఆప్షన్స్ బంతిగిన్నె కీలు, మడతబందు కీలు, జారుడు కీలు, కదలిక లేని కీలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ కదలిక లేని కీలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి కపాలంలోని ఎముకలు స్థిరంగా ఉంటాయి మరియు కదలవు. ఈ కీళ్లను కదలిక లేని కీళ్ళు లేదా ఫైబ్రస్ కీళ్ళు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అంగుళ్యాస్థలలోని కీళ్లను ఏమంటారు? ఆప్షన్స్ జారుడు కీలు, మడతబందు కీలు, బంతిగిన్నె కీలు, బొంగరపు కీలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ మడతబందు కీలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి వేళ్లలోని కీళ్ళు కూడా మడతబందు కీలు రకానికి చెందినవి. ఇవి వేళ్లను వంచడానికి మరియు నిటారుగా చేయడానికి పరిమిత కదలికను అందిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు ఎముకలను కలపడానికి ఉపయోగపడేది? ఆప్షన్స్ ఆస్థి, మృదులాస్థి, లిగ్మెంట్, టెండాన్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ లిగ్మెంట్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి లిగమెంట్లు అనేవి బలంగా ఉండే బంధక కణజాలం. ఇవి ఒక ఎముకను మరొక ఎముకతో కీలు వద్ద కలుపుతాయి. టెండాన్లు కండరాలను ఎముకలతో కలుపుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, పూర్తిగా మృదులాస్థిచే నిర్మితమైన అంతరాస్థి పంజరం గల జీవి? ఆప్షన్స్ పావురం, సొరచేప, తిమింగలం, గబ్బిలం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ సొరచేప. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి సొరచేపలు మరియు ఇతర మృదులాస్థి చేపలైన స్కేట్స్, రేస్ వంటి వాటి అంతరాస్థి పంజరం మొత్తం ఎముకలకు బదులుగా మృదులాస్థితో నిర్మితమై ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, అస్థి పంజర వ్యవస్థ అధ్యయనం. Options myology, sarcology, osteology, hepatology. Answer వచ్చేసి option three osteology. Next question, ఎముకలు దృఢంగా ఉండడానికి కావాల్సిన vitamin? Options A, D, E, K. Answer వచ్చేసి option two D, D vitamin అవసరం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ఎముకలు దృఢంగా ఉండడానికి విటమిన్ డి అవసరం. ఇది కాల్షియం శోషణకు సహాయపడుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఎముకలు ఏర్పడుటకు కావలసిన మూలకాలు. ఆప్షన్స్: కాల్షియం, ఫాస్ఫరస్, నత్రజని, ఒకటి మరియు రెండు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, ఒకటి మరియు రెండు, కాల్షియం అదేవిధంగా ఫాస్ఫరస్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ఎముకలు ఏర్పడుటకు కాల్షియం మరియు ఫాస్ఫరస్ అనే మూలకాలు ముఖ్యంగా అవసరం. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శరీరంలో మడతబందు కీలు గల భాగాలు. ఆప్షన్స్: మోకాలు మెడ, మెడ ముంజేయి, ముంజేయి మోకాలు, మెడ భుజం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, ముంజేయి మోకాలు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మడతబందు కీలు తలుపుల మాదిరిగా ఒకే దిశలో కదలడానికి అనుమతిస్తుంది. మోకాలు మరియు ముంజేయి ఈ రకమైన కీలుకు ఉదాహరణలు. నెక్స్ట్ క్వశ్చన్, మానవునిలో ప్రక్కటెముకల సంఖ్య. Options twelve, twenty four, thirty six, forty eight. Answer వచ్చేసి option two, twenty four. Explanation వచ్చేసి మానవుని ఛాతీలో పన్నెండు జతల ప్రక్కటెముకలు ఉంటాయి. మొత్తం ఇరవై నాలుగు ఎముకలు. ఇవి గుండె మరియు ఊపిరితిత్తుల వంటి ముఖ్యమైన అవయవాలను రక్షిస్తాయి. ఫ్రెండ్స్, ఇవి పేపర్ వన్కి సంబంధించి ఈవీఎస్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. సో ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసేవాళ్ళు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.